హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు కర్రీస్ ఏమేమి ఉన్నాయో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్, గుర్రం బొమ్మ నుంచి లోపలికి వస్తే నాలుగు సెట్ల లోపలికి అయితే రావాలండి. మరి ఏం కర్రీస్ చేసుకున్నామో చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి మినపప్పు కర్రీ అండి, ఆలు ఫ్రై, వంకాయ ఆలుగడ్డ ఫ్రై, టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, మిల్ మేకర్, వైట్ రైస్. ఇక్కడ గుత్తొంకాయ కర్రీ అండి అవుతుంది. చపాతీలు అయితే రెడీగా ఉంటాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు అయితే కొట్టించేస్తామండి. పన్నీర్ కర్రీ అయితే ఈరోజు అయితే చేసుకోలేము, రేపు మార్నింగ్ అయితే పెడతామండి. అంతే friends, Shri Basavalinga curry points and మిల్స్లో ఈరోజు కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.